స్నేహితులతో సరదాగా కబుర్లు చెప్పుకోవడం, కుటుంబంతో ఆనందంగా గడపడం, ప్రకృతిని ఆస్వాదించడం, ఇవన్నీ డబ్బు లేకుండానే మనసుకు ఆనందాన్ని ఇస్తాయి. ఈ సంతోషాలు మన జీవితంలో ఎంతో కీలకమైనవి. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ క్షణాలను మనం పూర్తిగా ఆస్వాదించగలం. కానీ ఈ ఆనందం లైఫ్ లాంగ్ ఉంటుందా? జీవితం అన్నప్పుడు ఎన్నో ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటాయి. అందులో ఏ ఒక్కటి డబ్బుతో ముడిపడి ఉండదని మీరు అనుకుంటున్నారా? మీ దగ్గర డబ్బే లేదనుకోండి, అయినా హ్యాపీగా ఉన్నారని అనుకోండి. అప్పుడు మీకు మీ ఇంట్లో ఎవరికైనా తీవ్ర అనారోగ్యం వస్తే, ఉన్నట్టుండి మీ ఉద్యోగం పోతే ఈ ఆనందాలు మనకు సహాయపడగలవా? అప్పుడే డబ్బు విలువ అర్థమవుతుంది. డబ్బు సంతోషాన్ని కొనలేదన్న మాట వాస్తవమే. కానీ మన జీవితంలో వచ్చే పెను ప్రమాదాల నుంచి డబ్బే మనల్ని కాపాడుతుంది. ఇది మనకు భద్రత, భరోసాని ఇస్తుంది. సంతోషంగా జీవించడానికి ఓ తోడుగా నిలుస్తుంది. మరి మనం జీవితాంతం హాయిగా జీవించాలంటే ఎంత డబ్బు కావాలి? ఈ స్పెషల్ స్టోరీలో మీకోసం తెలుసుకుందాం. ఎవరి అవసరాలు వారివి. డబ్బుతో సంతోషం ముడిపడి ఉంటుందని చాలామంది భావిస్తారు. కానీ మన ఖర్చులు, సంతోషాలు మన సంపాదన స్థాయికి తగ్గట్టుగానే ఉంటాయి. నెలకు వేలల్లో సంపాదించే వారి ఖర్చులు వారి ఆదాయానికి అనుగుణంగా ఉంటాయి. అదేవిధంగా లక్షలు సంపాదించేవారు కూడా తమ ఖర్చులను అదే స్థాయిలో పెంచుకుంటారు. వారి సంపాదన స్థాయిని బట్టి వారి జీవనశైలి ఉంటుంది. ఉదాహరణకు, బాగా సంపాదించేవారు మల్టీప్లెక్స్కు వెళ్ళి సినిమా చూసి పెద్ద హోటల్లో విందు చేస్తారు. అదే సమయంలో తక్కువ ఆదాయం ఉన్నవారు సింగిల్ స్క్రీన్ థియేటర్లో సినిమా చూసి చిన్న రెస్టారెంట్లో భోజనం చేసి సంతృప్తి చెందుతారు. ఇద్దరు పొందే సంతోషం ఒకటే. ఎక్కువ డబ్బు ఉంటేనే ఎక్కువ సంతోషం ఉంటుంది అనుకోవడం ఓ అపోహ మాత్రమే. మన స్థాయికి మించి డబ్బు మనల్ని అనవసరమైన అవసరాలకు అలవాటు చేస్తుంది. నిజానికి మనకు ఏది అవసరమో, మన జీవితంలో ఏది ముఖ్యమో తెలుసుకుంటే సరిపోతుంది. కొంతమందికి ప్రశాంతమైన జీవనం, సౌకర్యవంతమైన ఇల్లు, స్థిరమైన ఉద్యోగం, వారానికి ఒకసారి కుటుంబంతో చిన్న చిన్న విహారయాత్రలు సరిపోతాయి. మరికొందరికి తక్కువ వయసులోనే రిటైర్ అయ్యి ప్రయాణాలు చేయాలని ఉంటుంది. అందుకే సంతోషంగా జీవించడానికి ఎంత డబ్బు కావాలో, నిజంగా మనకు ఏం కావాలో అర్థం చేసుకోవడం చాలా కీలకం.
సంతోషానికి ఎంత డబ్బు అవసరం? సంతోషంగా జీవించడానికి ఓ వ్యక్తి దగ్గర ఎంత డబ్బు ఉండాలో అని తెలుసుకోవడానికి అమెరికాలో కొన్ని రోజుల క్రితం ఓ సర్వే నిర్వహించారు. అందులో సగటు అమెరికన్ తమ దగ్గర వన్ పాయింట్ టూ బిలియన్ డాలర్లు సుమారు, అంటే మన ఇండియన్ కరెన్సీలో పది కోట్ల రూపాయలు ఉంటే సంతోషంగా జీవించగలం అని చెప్పారు. ఇంత మొత్తంలో డబ్బు మా దగ్గర ఉంటే దినచర్య గురించి ఆందోళన లేకుండా మాకు తోచినట్లు జీవిస్తాం, నచ్చిన పనులు చేసుకుంటాం. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉద్యోగం చేయాల్సిన అవసరం ఉండదు. ఈఎంఐల గురించి బాధపడాల్సిన అవసరం అంతకన్నా ఉండదు అని చెప్పారు. ఎంపవర్ అనే అమెరికన్ సంస్థ నిర్వహించిన సర్వేలో తేలింది ఏంటంటే అరవై శాతం మంది అమెరికన్లు డబ్బు సంతోషాన్ని కొనుగోలు చేస్తుందని నమ్ముతున్నారు. వీరిలో ఎక్కువ మంది పంతొమ్మిది వందల ఎనభై తర్వాత పుట్టినవారే ఉన్నారు. అంటే మిలియన్లు జన్ జడ్లు డబ్బుతోనే సంతోషం అని బలంగా విశ్వసిస్తున్నారు. అయితే సంతోషానికి ఎంత డబ్బు అవసరం అనే విషయంలో మాత్రం వారి అభిప్రాయాలు వేరువేరుగా ఉన్నాయి. యువకులు ఎక్కువ డబ్బు అవసరమని భావిస్తున్నారు. వయసు ఎక్కువ ఉన్నవారు మాత్రం తక్కువ డబ్బుతోనే సంతోషంగా ఉంటామని చెప్తున్నారు. అయితే యువకులు ఎక్కువ డబ్బు ఉండాలని కోరడం వెనుక ఓ బలమైన వాస్తవం కూడా ఉంది. ఎందుకంటే వారికి ద్రవ్యోల్బణంపై అవగాహనతో పాటు భయం కూడా ఉంది. ఇండియన్స్ హ్యాపీగా ఉండాలంటే ఎంత డబ్బు ఉండాలి? అమెరికాలో నిర్వహించిన ఓ సర్వే ప్రకారం ఒక్కో వ్యక్తి దగ్గర సుమారు పది కోట్ల రూపాయలు ఉంటే వారు సంతోషంగా జీవించగలరట. ఇదే డబ్బుతో మనం భారతీయులు కూడా హ్యాపీగా ఉండొచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే అమెరికాతో పోలిస్తే భారతదేశంలో జీవన వ్యయం చాలా తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు అమెరికాలో మీరు ఏదైనా డ్రింక్ తాగితే అయ్యే ఖర్చు అదే డ్రింక్ మన దేశంలో తాగితే అయ్యే ఖర్చు కన్నా చాలా ఎక్కువగా ఉంటుంది. భారతదేశంలో ఏ ఖర్చులైనా తక్కువగా ఉంటాయన్నది జగమెరిగిన సత్యం. అయితే మన సంతోషాన్ని ఇప్పుడే కొలవడం కరెక్ట్ కాదంటారు. మనం రిటైర్మెంట్ నాటికి ఎలా ఉంటామనేదే ముఖ్యమని చెబుతారు. దీని ప్రకారం మనం ఎక్కువగా హ్యాపీ ఉండకపోవచ్చు. ఎందుకంటే మన దేశంలో పదవీ విరమణ తర్వాత జీవితం కాస్త కష్టంగా ఉంటుంది. అందుకు కారణం మనం అందుకోసం ముందు నుంచే ప్రిపేర్ అయ్యి ఉండాం. మన దగ్గర ప్రభుత్వ ప్రోత్స ప్రోత్సాహం కూడా తక్కువే. ఇప్పుడు యూరప్ వంటి కొన్ని దేశాలను చూస్తే అక్కడ వారి ఆదాయంలో దాదాపు సగం డబ్బును పన్నుగా చెల్లిస్తారు. పదవి విరమణ తర్వాత అదే డబ్బు వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే వారు స్వయంగా పొదుపు చేసింది కూడా ఉంటుంది. దీనివల్ల మంచి ఆరోగ్య సంరక్షణ కూడా లభిస్తుంది.
పెట్టుబడితోనే హ్యాపీనెస్. కొన్ని అంచనాల ప్రకారం మన దేశంలో సంతోషంగా జీవించడానికి ఒక్కొక్కరికి రెండున్నర కోట్లు సరిపోతాయట. ఈ మొత్తాన్ని మంచి వేదికల్లో పెట్టుబడి పెడితే దాని నుంచి సంవత్సరానికి తొమ్మిది నుంచి పది శాతం రాబడి పొందవచ్చు. అంటే నెలకు సుమారు రెండు లక్షల రెండు లక్షల ఆదాయం అన్నమాట. ఈ మొత్తం ఓ మధ్యతరగతి కుటుంబానికి సురక్షితమైన జీవితాన్ని అందిస్తుంది. ఈ డబ్బు ఉన్నప్పుడు ఇంటి ఈఎంఐలు వంటి ఆర్థిక బరువు ఉండదు, స్వేచ్ఛ లభిస్తుంది. అయితే ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మొత్తాన్ని పూర్తిగా ఖర్చు చేయకుండా కొంత భాగం తిరిగి పెట్టుబడి పెట్టడం మర్చిపోవద్దు. రెండున్నర కోట్లు ఉంటే హ్యాపీగా ఉండొచ్చు, కానీ అంత డబ్బు సంపాదించడం అనుకున్నంత సులువు కాదు. సంతోషం అనేది అప్పటికప్పుడు వచ్చేది కాదని గమనించాలి. దానిని క్రమంగా నిర్మించుకోవడానికి కృషి చేయాలి. అందుకు కాస్త టైం పడుతుంది. దీనికోసం మీరు మీకు ఎంత డబ్బు అవసరమో తెలుసుకోవాలి. భవిష్యత్తుపై స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. ఎలాంటి జీవితాన్ని గడపాలనుకుంటున్నారో ఓ పర్ఫెక్ట్ విజన్ ఉండాలి. అందుకు తగ్గట్టుగా సంపాదించాలి, పొదుపు చేయాలి. అయితే మీ పొదుపును ద్రవ్యోల్బణం తినేయవచ్చు. అందుకే పెట్టుబడి ముఖ్యమని చెబుతూ ఉంటారు మన ఆర్థిక నిపుణులు. Thank you guys, thank you so much. ఎలాంటి మరిన్ని కవర్ స్టోరీస్ ప్రతి ఒక్కటి మన ఛానల్లో ఒకటి వస్తూ ఉంటుంది. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.